థ్యాంక్ యూ అదేవిధంగా ఈ తీర్మానానికి కూడా మన ఉత్తమ్ కుమార్ కుమార్ గారు ఏర్పాటు చేసిన ప్రవేశపెట్టిన తీర్మానం పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం అధ్యక్షుడు థ్యాంక్ యూ గౌరవ సభ్యులు మల్లారెడ్డి గారు మీరు చెప్పినట్టు నేను అదేం లేదు సార్ అధ్యక్ష అదేం లేదు ఒకటే నిమిషం ఒక సెకండ్ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్షుడికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా పద్నాలుగు పదిహేను వసంత పంచిమి ఉంది కాబట్టి అందరి కోరిక మేరకు సభ్యులందరి కోరిక మేరకు పెళ్ళిళ్ళు ఇరవై ఆరు వేల పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ రెండు దినాలు సభ పెట్టొద్దని మా రిక్వెస్ట్ అంతే గౌరవ శ్రీఆారి గారు రెండు నిమిషాల కంప్లీట్ చేయండి చాలా సుదీర్ఘంగా చర్చించాము సభందరి తరఫున మీ ద్వారా మాజీ ముఖ్యమంత్రి గారికి గౌరవ ప్రతిపక్ష నాయకుల గారికి నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను కృష్ణానది నీళ్ళకు సంబంధించి చాలా రాష్ట్రానికి సంబంధించినంత చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది